Hi friends, welcome to our channel Nakshatra vlogs for friends. First time కనుక మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ సునీతక్క.
హాయ్ అండి అందరికీ. మన షాప్ వచ్చేపాటికి గుంటూరు సిటీ మార్కెట్లో ఉండేది. షాప్ నెంబర్ వచ్చేపాటికి 204 సునీత ఫ్యాషన్స్. ఈ రోజు వచ్చేపాటికి మనం వర్క్ బ్లౌజ్ ఉందా జాస్మీ పట్టు.
So ఓకే
ఇది మనం ఇదైతే ఇప్పుడు షార్ట్ వీడియో అవుతున్నాము. ఒక గంటలో లెంత్ వచ్చింది. దాంట్లో కావాల్సిన కలెక్షన్ అయితే సూపర్గా ఉండిద్ది. ఒకసారి అది కూడా లింక్ ఇచ్చేస్తే చూసేస్తారు. షార్ట్ వీడియోలు అంటే కొంచెం కొంచెం చూపెడతాం కలెక్షన్ వచ్చేపాటికి. మనం వచ్చేపాటికే జాస్మీ పట్టు మనకు వచ్చేపాటికి కంప్యూటర్ వర్క్ రా.
ఓకే, కంప్యూటర్ వర్క్ అనమాట.
కంప్యూటర్ వర్క్ అది వచ్చేపాటికి హ్యాండ్స్కి వచ్చింది వర్క్. ఇది వచ్చేపాటికి ఏమో బ్యాక్ సైడ్ వచ్చింది, పెయింట్ వచ్చింది.
సో ఇది వచ్చినప్పుడు మన హ్యాండ్స్కి వస్తుంది అనమాట.
దీని కాస్ట్ వచ్చేపాటికి 249.
249 సింగిల్ పీస్ అన్న నువ్వు చెప్తుంది?
249 సింగిల్ పీసేరా, సింగిల్ పీస్ 249.
సింగిల్ పీస్ కేవలం 249.
ఇదే మనం బయట ఈ వర్క్ వేయించుకొని ఈ క్లాత్ కొనుక్కోవాలంటే మినిమం అంటే మినిమం 700 ఈజీగా పట్టిద్ది.
అవునక్క.
249లోనే సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంది. కొరియర్ ఎక్స్ట్రా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడిద్ది అండి. మనం ఇచ్చేదంతా హోల్సేల్ ప్రైస్ కాబట్టి. లెంత్ వీడియో కూడా వచ్చింది ఒక గంటలో, దాంట్లో జాయిన్ అయిపోయి చూసేసేయండి. గుంటూరు సిటీ మార్కెట్లో ఉండేది. షాప్ నెంబర్ వచ్చేప్పటికి 204 సునీత ఫ్యాషన్స్. ఇది షార్ట్ వీడియో అండి, లెంత్ వీడియో వచ్చింది. అది కూడా దాంట్లో మంచి మంచి కలెక్షన్ అయితే ఇవే ఉంటాయి. కలర్స్ వచ్చేపాటికి మనకి డిజైన్ మారిద్ది, మనకి క్లాత్ డిజైన్ మారిద్ది, కలర్స్ మారుతాయి బ్లౌజులు.